ఈరోజు మన పెనుబల్లిలో యోగా శిక్షణా కేంద్రాన్ని ప్రారంభించినటువంటి రామకృష్ణ గారికి, అలాగే యోగాలో నిష్ణాతులైనటువంటి వచ్చిన మీ అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. యోగా మీద ఇంట్రెస్ట్ వచ్చినటువంటి పెనుబల్లి మండల వాసులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాం. రామకృష్ణ గారు దాదాపు సంవత్సరం 2 సంవత్సరాల నుంచి మనకు పరిచయం. యోగాలో మంచి శిక్షణ తీసుకొని మేము కూడా ఆయన దగ్గర శిక్షణ తీసుకోవటం జరిగాం. మాకు నడుము నొప్పి అయి ఉన్నా కూడా రామకృష్ణ గారు వచ్చి దాని ట్రీట్మెంట్ కూడా చేయటం జరిగింది. నిజంగా యోగా అనేది మనకి ప్రకృతి నేర్పిన వరం. రాను రాను ఏదైతే ప్రాచీన వైద్య సంప్రదాయాలు మర్చిపోయి మళ్ళీ అదే వైద్యాన్ని ఇప్పుడు అందరూ కూడా పాటించే పరిస్థితి వచ్చింది. మళ్ళీ యోగా కానీ, ఆయుర్వేద కానీ, యునాని కానీ, హోమియో కానీ దాని మీద ఇప్పుడు ఎక్కువ శ్రద్ధ చూపిస్తున్నారు. యోగా అనేది మనకి బాడీలో ప్రతి పార్టీని కదలిక చేయొచ్చు. దాని ద్వారా మనం ఎంతో ఆరోగ్యంగా ఉండే పరిస్థితి ఉంది. కాబట్టి యోగా శిక్షణ కేంద్రం ఇక్కడతో పాటు మేము సత్తుపల్లిలో కూడా ఒక ఆడిటోరియం కట్టిస్తుంది. దాంట్లో కూడా రామకృష్ణ గారితో శిక్షణ ఇప్పించే విధంగా నేను చేస్తా. అలాగే ఈరోజు పెనుబల్లిలో కూడా మనకి ఒక పోస్ట్ ఖాళీ ఉంటే దాన్ని రామకృష్ణ గారిని రికమెండ్ చేయడం జరిగింది. రాబోయే కాలంలో కూడా ఈ పెనుబల్లి మండలంలో కానీ చుట్టుపక్కల అన్ని విలేజెస్లో యోగా శిక్షణ కార్యక్రమాలు మొదలుపెట్టి విద్యార్థుల్లో కూడా చైతన్యం తీసుకొచ్చినట్టయితే రాబోయే కాలంలో ఇంకా ఎక్కువ అభివృద్ధి చెందే విధంగా, ఆరోగ్యవంతుల విధంగా అందరూ తోడ్పడగలరు యోగాని. మరొకసారి ఈ కార్యక్రమం ఆహ్వానించినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you very much.
Sir, me area కానీ మండలానికి.